మనం ఏమైపోతున్నాయి డబ్బులు? కానీ పోనీ డబ్బులు లేవు అని చెప్తామంటేనేమో డబ్బులు ఆర్థికంగా అభివృద్ధి చెందామని చెప్తున్నారు. కరెంటు సమస్యలు కూడా పరిష్కరించేసాం, రూపాయి మిగులుతోంది గతంతో పోల్చుకుంటే అంటున్నారు. కరెంటు ఛార్జీలు చూస్తే ఇక్కడ ఇట్లాగే ఉంది. మరి ఏమనాలి, ఎవరిని అడగాలి ఇక్కడ? ఇది నమ్మాలో అది నమ్మాలో ఎవరికి అర్థం కావట్లేదు అక్కడ.
అదే కదా! హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు జీతాలు 1వ తారీఖు అతను కూడా మొదట్లో ఇచ్చాడు టైంకి, తర్వాత తర్వాత పోయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది కారణం ఏంటి? ప్రయారిటీ ఏది ఇవ్వాలి? ఫస్ట్ తారీఖున అతను ఏంటి సంక్షేమ పథకాలకి ముందు డబ్బులు రిలీజ్ చేసి ఆ తర్వాత జీతాలకు చెల్లించేవాడు.
హ్మ్. హ్మ్.
రెండో నెలకి పోస్ట్ పడేని ఎప్పుడూ లేదు. అప్పుడు కూడా 15 20 అట్లా వెళ్ళినాయి.
హ్మ్.
సచివాలయ ఉద్యోగులకు మొదట్లోనే వెళ్ళిపోయాయి, మిగతా వాళ్ళకి లేదు, పెన్షనర్ల కాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షనర్లు అయితే 1వ తారీఖునే పడుతుందని చెప్తున్నారు పెన్షనర్లే స్వయంగా, కాబట్టి దాంట్లో అభ్యంతరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు 1వ తారీఖున జనాలకి ఇస్తున్నది కూడా కరెక్ట్, నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు 8 శాఖలు 9 శాఖలు లేవు, ఇది ఎవరి జవాబుదారీ?
హ్మ్.
అప్పుడు కూడా అట్లా కొంతమందికి లేవు టైంకి జీతాలు, కొంతమందికి టైంకి వచ్చాయి. జవాబుదారీ ఎవరు అంటే ఇవాళ సాక్షి రాసింది కాబట్టి తెలిసింది. ఈనాడు జ్యోతి రాయవు అట్లాగే. ఒకవేళ రాస్తే అదిగో ఆర్థిక సంక్షోభం jagan వలన వచ్చేసింది అందువలన అన్నాడు. అంటే బాబు గారు ఇంకోటి ఏదో చెప్తున్నారు, అప్పట్లో తీసుకున్న అప్పులకి వడ్డీలు ఎక్కువకి అదే సంక్షోభం వచ్చేయడం వల్ల ఇప్పుడు వడ్డీలకి